BHAAVATH MEDIA news కి స్వాగతం. నేటి యువత మత్తుకు బానిసై అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి కూడా వెనుకంజ వేయకుండా తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారని బీజేవైఎం రాష్ట్ర స్టడీ సెంటర్ కన్వీనర్ రాము యాదవ్ అన్నారు. ఉప్పల్ ఏషియన్ థియేటర్లో National Institute of Fashion Designing విద్యార్థులతో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ, మేడ్చల్ బీజేపీ ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డి, బీజేవైఎం అధ్యక్షులు పవన్ రెడ్డిలు జితేందర్ రెడ్డి చిత్రపటాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశంలో ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక దాడులు జరుగుతున్నాయని, వీటిని అరికట్టాల్సిన బాధ్యత నేటి యువతపై ఉందని తెలిపారు. పాశ్చాత్య సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నేటి చిత్రాలు నిర్మిస్తున్నారు. కానీ ఇలాంటి జాతీయవాద సినిమాలు నేడు కరువు అయ్యాయని అన్నారు. జితేందర్ రెడ్డి చిత్రాన్ని నిర్మించిన దర్శకులకు, నిర్మాతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
వంద కోట్ల సైనికులం ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశం
माता की जय, भारत माता की जय। A B V P Zindabad, A B V P Zindabad, A B V P Zindabad. Bharat माता की जय, भारत माता की जय।
జై జై మాతా, జై జై మాతా, జై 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 మాతా, భారత్ మాతా కీ మాతరం మాతరం. ఉండాలంటే ఈ దేశంలో ఉండాలంటే వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా key. Student power, student power.
Bharat మాతాకి జై. ఈరోజు ఉప్పల్ ఏషియన్ థియేటర్లో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి సోదరి ఝాన్సీ ఆధ్వర్యంలో వారు ఇనిషియేటివ్ చేశారు. ఈరోజు జితేందర్ రెడ్డి అనే మూవీ యువత ముఖ్యంగా చూడాలని ఇవాళ National Institute of Fashion Design ఆధ్వర్యంలో విద్యార్థులందరం కలిసి ఈరోజు మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి వైఎస్ఆర్ అన్న సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మేడ్చల్ జిల్లా యువమోర్చా అధ్యక్షుడు పవన్ రెడ్డి గారు అండ్ జాతీయవాదులందరూ వచ్చి సినిమాని చూడడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ తరంలో ముఖ్యంగా యువత మత్తుకు బానిస అవుతున్నారు. దేశం మీద జరుగుతున్న వివక్షని కోల్పోయి దేశం మీద ఒక పరోక్షంగా ప్రత్యక్షంగా జరుగుతున్న దాడులు అంటే మన మనలో ఒక విషపూరితమైన వాతావరణాన్ని, ఒక వెస్ట్రన్ కల్చర్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే మూవీస్ కూడా అట్లనే వస్తున్నాయి. అలాంటి మూవీస్కే రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. ఇలాంటి జాతీయ భావం గల సినిమాని తీసిన ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, స్పెషల్లీ యంగ్స్టర్స్కి నేను అప్పీల్ చేయగలుగుతున్నా ఏంటంటే, అందరూ దేశవ్యాప్తంగా జాతీయ భావం, ఈ దేశం రుణం తీర్చుకోవాలంటే ఒకటి బార్డర్లో సైనికుడై ఉండాలి, లేదంటే ఏబీవీపీ కార్యకర్త ఉండాలి, లేకపోతే భారతదేశాన్ని గౌరవించే విధంగా ఏదైనా చిత్రం వచ్చినా అట్లీస్ట్ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ దాన్ని ప్రోత్సహించడం ద్వారా మరికొద్ది సినిమాలు ఇలాంటివి రావడం వల్ల మన చరిత్రను మనం చూసుకునే అవకాశం వస్తుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పల్ ప్రాంతంలో విద్యార్థులతో కలిసి ఈరోజు ఒక గొప్ప చిత్రాన్ని వీక్షించడం జరిగింది. నాతో పాటు రాష్ట్ర సెక్రటరీ, ఏబీవీపీ సెక్రటరీ ఝాన్సీ గారు మరియు మా పవన్ గారు, రామ్ గారు అందరు కలిసి ఈ విద్యార్థులు కలిసి ఈ సినిమాని వీక్షించడం ద్వారా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ చరిత్రని చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు. ఒక గొప్ప వ్యక్తి జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్ర ఈరోజు సినిమాలాగా తీయడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ సినిమాని తీసిన నిర్మాతకు, దానిలో పాత్ర పాత్రల్లో నటించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మేము అభినందన తెలియజేస్తా ఉన్నాము. దాదాపుగా ఒక పది సంవత్సరాలలో ఎక్కడ లేని విధంగా ఏబీవీపీ విద్యార్థి నాయకులని అంతమంది నలభై మంది పైగా అందమ అంతమందించిన చరిత్ర ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి అతని జీవితం ఈరోజు ఎన్నో ఉద్యమాలు, అంటే రైతుల ఉద్యమం అనుకోండి, ఈరోజు అనేక రకాల ఉద్యమాలు చేసి ఈరోజు ప్రజలకు ఎన్ని ఎన్నో రకాలుగా తన సేవలు అందించిన వ్యక్తి జితేందర్ రెడ్డి. అంటే మనిషి ఎన్ని రోజులు బతికినామనేది కాదు, చరిత్రలో నిల్ నిలిచిపోయే విధంగా తన జీవితాన్ని ఉన్నాడు. ఆ పది సంవత్సరాలు తన జీవితం ప్రజల కోసం పనిచేసిండు. ఈరోజు ఎన్నో అంటే జాతీయవాదం కోసం, ముఖ్యంగా ఈరోజు దేశం కోసమే ఉండాలి. మనం జా దేశాన్ని ముక్కలు ముక్కలు చేసిన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి కాబట్టి ఆయన జీవితాన్ని మనం అందరం ఆదర్శంగా తీసుకొని ఈ సినిమా ద్వారా తెలంగాణ ప్రజలు కూడా కొంతలో కొంతైనా ఏబీవీపీ చేస్తున్న పోరాటాలని మనము అభి అభినందనలు తెలియజేస్తూ వారి కోసం దేశ తెలంగాణ రాష్ట్రం కోసం ఈరోజు దేశం కోసం పనిచేయాలని చెప్పి ఈ ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే, నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ముందుగా ఈ సినిమాకి దర్శకత్వం వహించిన వారికి మరియు ప్రతి పాత్రలో పోషించిన వారికి, ప్రత్యేకంగా హీరో పాత్ర పోషించినటువంటి సోదరుడు రాకేష్ గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సినిమా అంటే ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్ని, యూత్ని అట్రాక్ట్ చేయడం కోసం ఏవైనా సరే ఒక అట్రాక్షన్ కోసం వాడుతున్నటువంటి ఈ జనరేషన్లో ఒక జాతీయవాద సిద్ధాంతాన్ని, ఒక జాతీయ భావాన్ని పెంపొందించే విధంగా ఇది రీల్ కాదు, రియల్ స్టోరీ, ఒక హిస్టరీని ఈ విధంగా చూపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఈ చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క యువత పైన ఉంది. అసలు ఈ మూవీ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే emotion and power for youth. అంటే ప్రతి ఒక్క యువతకు కూడా ఒక ఆదర్శకరమైనటువంటి ఇటువంటి దృశ్యాన్ని ప్రతి ఒక్క యువత కూడా చూడాలని మా తరపు నుంచి ప్రతి ఒక్క యువతకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క పాత్రలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా రియల్ స్టోరీ. దాదాపు నలభై మంది విద్యార్థి నాయకులు ఈ దేశం కోసం, జాతీయ భావ సిద్ధాంతం కోసం తమ ప్రాణాలను నిస్వార్థంగా ఈ భరతమాత ఒడిలో అర్పించినటువంటి ఘనత విద్యార్థి పరిషత్ నాయకులది. కాబట్టి నరహంతక నక్సలైట్ల చేతిలో ఆ తమ ప్రాణాలను ఎదురొడ్డి కూడా ఈ జాతి కోసం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వారిని ఆదర్శంగా తీసుకొని మన జాతి పునర్వైభవం కోసం యువత కూడా కృషి చేయాలని చెప్పి, మీ మీ రక్తం వృధా కాదు, మీ ఆశయం ఆగిపోదు.
ఒక జితేందర్ అన్నని, ఒక గో రామన్న గోపన్నని మీరు చంపొచ్చు, కానీ వారి ఆశయాన్ని మాత్రం చంపలేరు. ఒక జితేందర్ అన్నను చంపితే వందలాది మంది జితేందర్ అన్నలు పుట్టుకొస్తారు. ఒక మరో భగత్ సింగులా మన జితేందర్ అన్న చూసిన చేసినటువంటి పోరాటాన్ని మనందరం కూడా చూసినాం. వారిని ఆదర్శంగా తీసుకొని ఈ జాతీయ భావ సిద్ధాంతం కోసం, జాతి పునర్వైభవం కోసం, ఈ దేశం కోసం పనిచేయాలని చెప్పేసి యువత అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.